నమస్తే, నేను మీ సతీష్. జగన్కు ఊహించని షాక్ ఇవ్వబోతున్న botsa satyanarayana అనేటువంటి ఒక ప్రచారం అయితే గనక ఏపీ రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా జరుగుతూ ఉంది. అదేమిటి, బొత్స సత్యనారాయణకి జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి అనుబంధం అందరికీ తెలిసిందే కదా. మొన్నటి ఎన్నికల సమయంలోనే ఎన్నికల ప్రచారంలో భాగంగా మరి చీపురుపల్లిలో ప్రచారం చేస్తూ జగన్మోహన్ రెడ్డి బొత్స సత్యనారాయణని స్వయంగా మరి ఆలింగనం చేసుకుని నా తండ్రి లాంటి వ్యక్తి అని చెప్పి అంత ఆ వాళ్ళకున్నటువంటి ఆ సాన్నిహిత్యాన్ని చూపించాడు కదా. మరి అంత సన్నిహితంగా ఉండేటువంటి జగన్మోహన్ రెడ్డి botsa satyanarayana మధ్యన ఏమిటి వచ్చినటువంటి గ్యాప్, ఎందుకు botsa satyanarayana జగన్మోహన్ రెడ్డికి షాక్ ఇవ్వబోతా ఉన్నాడు అనేటువంటి ఒక చర్చ తెరపైకి వచ్చింది. అసలు ఏ రకంగా botsa satyanarayana జగన్మోహన్ రెడ్డికి షాక్ ఇవ్వబోతా ఉన్నాడు, ఏమిటి ఆ షాక్ అనేటువంటి ఒక చర్చలోకి వెళ్తే అందరికీ తెలిసిందే, రాజకీయాల్లో మరి జగన్మోహన్ రెడ్డి తనదొక మార్కుగా చెప్పుకోవాలి. తన రాజకీయ అవసరాల కోసం జగన్మోహన్ రెడ్డి ఎవరినైనా వాడుకుంటాడు, ఎంతటి వాళ్ళని ఏ స్థాయికైనా వాడుకుని ఆ తర్వాత వాళ్ళందరినీ ఏ రకంగా గాలికి వదిలేస్తాడు అనేటువంటిది అందరికీ తెలుసు. గాలికి వదిలేయడం అంటే తన్ని తరిమేయడం. దానికి ప్రత్యక్ష సాక్షులు కన్న తల్లి, సొంత చెల్లి జగన్మోహన్ రెడ్డికి. మరి వైఎస్ విజయలక్ష్మి గారిని, అలాగే వైఎస్ షర్మిలని ఏ రకంగా వాడుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఏదైతే రెండు వేల పదకొండు మరి అక్రమాస్తుల కేసుల్లో జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళినటువంటి క్రమంలో అప్పటి నుంచి రెండు వేల పంతొమ్మిది జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చే వరకు కూడా మరి జగన్మోహన్ రెడ్డి వెన్నంటి ఆయన గెలుపు కోసం, ఆయన్ని ముఖ్యమంత్రిగా చూడడం కోసం మరి ఒకళ్ళు కాళ్ళకి బలపాలు కట్టుకుని, ఇంకొకళ్ళు కాళ్ళకి చక్రాలు కట్టుకుని రాష్ట్రం మొత్తం అటు ఇటు చక్కర్లు కొట్టి వాళ్ళు ప్రచారాలు చేసి మరి జగన్మోహన్ రెడ్డి కోసం అహర్నిశలు కష్టపడి పాదయాత్ర సైతం చేసిన అటు కన్న తల్లిని కావచ్చు, ఇటు సొంత చెల్లిని కావచ్చు, అధికారంలోకి వచ్చిన వెను వెంటనే జగన్మోహన్ రెడ్డి ఏ రకంగా వాళ్ళని తరిమేశాడు, ఏ రకంగా తరిమి కొడితే పక్క రాష్ట్రానికి వెళ్ళిపోవాల్సినటువంటి పరిస్థితులు వచ్చినాయి. మరి జగన్మోహన్ రెడ్డి తన రాజకీయ అవసరాల కోసం ఎవరినైనా వాడుకుంటాడు అనడానికి ఈ ప్రత్యక్ష సాక్ష్యమే ఒక ఉదాహరణగా చెప్పుకోవచ్చు. అయితే botsa satyanarayana సైతం మరి జగన్మోహన్ రెడ్డికి ఏమాత్రం తీసిపోడు. రాజకీయ అవసరాల కోసం ఊసరవెల్లిలా రంగులు మార్చడంలో జగన్మోహన్ రెడ్డి టాప్ ప్లేస్లో ఉంటే ఆ టాప్ ప్లేస్కి సరిసమానంగా ఉండేటువంటి వ్యక్తి botsa satyanarayana అనేటువంటిది రాజకీయ పరిశీలకులు కూడా చెప్పేటువంటి మాట. దీనికి కూడా ప్రత్యక్ష సాక్ష్యాలు, ఉదాహరణలు మనం చూసుకుంటే మరి ఉమ్మడి రాష్ట్రంలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఆయన మరణించిన తర్వాత మరి జగన్మోహన్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి సీట్ ఇవ్వలేదు అని చెప్పేసని, తనని ముఖ్యమంత్రి చేయలేదని చెప్పి కాంగ్రెస్ పార్టీని కాదని చెప్పి ఆ పార్టీలోంచి బయటకు వచ్చి మరి జగన్మోహన్ రెడ్డి కడప ఎంపీగా పోటీ చేయడం, మరి పులివెందుల స్థానం నుంచి తన తల్లి వైఎస్ విజయలక్ష్మిని పోటీకి నిలబెట్టడం, మరి ఆమె ఏదైతే గనక శాసనసభ్యురాలుగా మరి ఎంపీ ఎన్నికైన తర్వాత శాసనసభలో, నిండు శాసనసభలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మరి ఇదే బొత్స సత్యనారాయణ ఆ రోజున వైఎస్ విజయలక్ష్మి గారిని ఏ రకంగా అవమానించేటువంటి రీతిలో వ్యాఖ్యలు చేశారో నిండు అసెంబ్లీలో అందరికీ తెలిసిందే. ఇక ఆ తర్వాత ఎన్నికల ప్రచారం కావచ్చు లేదా రాజకీయ పరిస్థితుల్లో మరి బొత్స సత్యనారాయణ జగన్మోహన్ రెడ్డిని ఏ రకంగా విమర్శించారు? తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని సూట్ కేస్ కంపెనీలు, షెల్ కంపెనీలు పెట్టుకుని వేల కోట్ల రూపాయలు దోచేశాడు, ఒక దోపిడీ దొంగ జగన్మోహన్ రెడ్డి, తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని దోచుకు తిన్నాడు అని చెప్పి విమర్శలు చేసినటువంటి ఆ పరిణామాలు కూడా అందరికీ గుర్తున్నవే. అయితే పరిస్థితులు మారినాయి. రెండు వేల పద్నాలుగు రాష్ట్ర విభజన తర్వాత మరి ఆనాడు కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసినా కూడా ఘోరమైనటువంటి ఓటమి. మరి ఈ నేపథ్యంలో రాజకీయ మనుగడ కోల్పోకూడదు అంటే ఏదో ఒక రాజకీయ పార్టీలో చేరాలి కాబట్టి మరి బొత్స సత్యనారాయణ, జగన్మోహన్ రెడ్డి వీళ్ళిద్దరిది కూడా ఒకటే ఫార్ములా. వీళ్ళు ఒక ఫార్ములాని ఫాలో అవుతుంటారు. ఏమిటి అంటే ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఒక సామెతే, రాజకీయాల్లో శాశ్వత శత్రువులు శాశ్వత మిత్రులు ఉండరు. మరి అప్పటి వరకు జగన్మోహన్ రెడ్డిని దోపిడీ దొంగ, తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని వేల కోట్ల రూపాయలు దోచేశాడు అని చెప్పి విమర్శించినటువంటి బొత్స సత్యనారాయణ, అలాగే కాంగ్రెస్ పార్టీ మా నాన్నని బలిగొంది, మాకు అన్యాయం చేసింది అని చెప్పి విమర్శించినటువంటి జగన్మోహన్ రెడ్డి, అదే కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని కూడా ఏ రకంగా ఆయన విమర్శించాడు ఆ రోజున అనేటువంటిది అందరికీ తెలిసిందే. అందులో బొత్స సత్యనారాయణ కూడా ఆయన విమర్శించినటువంటి సందర్భాలు ఉన్నాయి. అయితే రాజకీయాలు, రాజకీయ అవసరాల నేపథ్యంలో మరి బొత్స సత్యనారాయణ జగన్మోహన్ రెడ్డి పంచం చేరాడు. ఆయన కూడా బొత్స సత్యనారాయణ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. మరి ఈ క్రమంలోనే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు, మరి ఆ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి అత్యద్భుతమైనటువంటి విజయం సాధించడం, ప్రజలు ఎంతగానో నమ్మి నూట యాభై ఒక్క స్థానాలు ఇచ్చారు. మరి ఆ సమయంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి తన పార్టీలో లేదా తన ప్రభుత్వంలో అత్యధిక ప్రాధాన్యత ఇచ్చినటువంటి అతి తక్కువ మంది వ్యక్తులు, ముఖ్యంగా చూసుకుంటే అతి తక్కువ అంటే జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లు ముఖ్యమంత్రిగా ఉంటే ఆయన క్యాబినెట్లో ఐదేళ్ల పాటు కంటిన్యూగా అంటే ఫుల్ టైం మంత్రిగా చేసినటువంటి వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. ఉదాహరణకి చూసుకుంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, అలాగే బొత్స సత్యనారాయణ, ఇలాంటి వాళ్ళు ఒకళ్ళిద్దరు తప్పితే పెద్ద ఎవరూ లేరు. మరి జగన్మోహన్ రెడ్డి ఫుల్ టైం వాళ్ళకి ఎందుకు ఇచ్చాడు అంటే వాళ్ళకి ఆయా ప్రాంతాలపైన పట్టుంది, మళ్ళీ ఎన్నికలు వచ్చేటప్పటికి ఆ ప్రాంతాల ఓట్లు సాధించడంలో కావచ్చు, అక్కడ విజయం సాధించడంలో కావచ్చు, వీళ్ళు కొంత ప్రభావం చూపగలరు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి భావించాడు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని ఉదాహరణగా చూసుకుంటే చిత్తూరు, రాయలసీమ ప్రాంతం అంతా కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కబంధ హస్తాల్లో ఉంటుంది. అక్కడ రాజకీయాల్ని ఆయన శాసించగలడు, గెలుపోటములన్నింటినీ కూడా నిర్దేశించేది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. అక్కడ ప్రజలు, ప్రజల అభిప్రాయాలు, ప్రజలు ఓట్లేసి గెలిపిస్తేనే గెలుస్తారు అనేటువంటి నిజాన్ని, వాస్తవాన్ని జగన్మోహన్ రెడ్డి గ్రహించలేదు. ఇదంతా కూడా అధికారం ఒక్కసారి మన చేతికి వస్తే ఇక మొత్తం మన కబంధ హస్తాల్లో ఉంటుంది, ఎలా కావాలంటే అలా ఆడిచ్చచ్చు అనుకున్నాడు. ప్రజాస్వామ్యం అనేటువంటిది ఇక ఏమీ ఉండదు, మనం చెప్పిందే రాజ్యం, మనం నడిపిందే రాజ్యాంగం అన్నట్లుగా ఐదేళ్ల పాటు అదే చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఇక ఉత్తరాంధ్ర ప్రాంతానికి వస్తే బొత్స సత్యనారాయణ, ధర్మాన ప్రసాదరావు ఇలాంటి వాళ్లే ఆ రాజకీయాన్ని శాసించగలరు. అక్కడ మొత్తం ఆ ప్రాంతమంతా కూడా వాళ్ళ కబంధ హస్తాల్లో ఉంటుంది. మరి అక్కడ రాజకీయాల్ని శాసించేది వీళ్ళు కాబట్టి అక్కడ మనం విజయం సాధించాలి అంటే ఇలాంటి వాళ్ళకి ఐదేళ్ల పాటు అధికారం ఫుల్ టైం పవర్ ఇచ్చినా కూడా ఏం పర్వాలేదులే అని చెప్పి ఐదేళ్ల పాటు ఆయన్ని కూడా మంత్రిగానే కొనసాగించాడు. మొదట చూస్తే మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖ మంత్రిగా ఉన్నారు. ఆ తర్వాత రెండో ఏదైతే గనక మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణలో ఆయనకి విద్యాశాఖ మంత్రిగా ఆయనకి బాధ్యతలు అప్పజెప్పారు. అయితే అటు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఇటు బొత్సాకి కూడా జగన్మోహన్ రెడ్డి ఫుల్ టైం మంత్రిగా పవర్ ఇవ్వడమే కాకుండా అవినీతి, అక్రమాలు, కుంభకోణాలు ఏం చేసుకుంటారో చేసుకోండి అని చెప్పి ఫ్రీ హ్యాండ్ను కూడా ఇచ్చేశాడు. అందులో భాగంగా ఎవరికి వాళ్ళు వాళ్ళకి తగ్గట్టుగా దోపిడీ చేశారు, అవినీతి అక్రమాలకి పాల్పడ్డారు. ఇక అంతటితో ఆగారా అంటే లేదు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు రానే వచ్చినాయి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మరి జగన్మోహన్ రెడ్డి బొత్స పట్ల ఆయన చూపించినటువంటి ఆ ఆదరణ కావచ్చు, ఆయన చూపించినటువంటి ఆ ఏదైతే ఆ అనురాగం, ఆ ప్రేమ చూస్తే ఎస్ వాళ్ళిద్దరికీ మధ్యన ఎంత సా సాన్నిహిత్యం ఉంది అనేటువంటిది కూడా స్పష్టమవుతుంది. ముఖ్యంగా చూస్తే ఒక్క బొత్స కుటుంబం నుంచే ఐదుగురికి టికెట్లు ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి అంటే మరి బొత్స సత్యనారాయణకి ఎంత ప్రాధాన్యత ఇచ్చాడు అనేటువంటిది అక్కడ స్పష్టమైపోతుంది. ముఖ్యంగా చూస్తే చీపురుపల్లి నుంచి బొత్సాకి టికెట్ ఇచ్చాడు. విజయనగరం ఎంపీగా బొత్స మేనల్లుడు చిన్నసీనుకు టికెట్ ఇచ్చాడు. అలాగే గజపతి నగరం ఎమ్మెల్యే టికెట్టు ఏదైతే కనుక బొత్స అప్పల నరసయ్య బొత్స సోదరుడికి ఇచ్చాడు. అలాగే విజయనగరంలో నెల్లిమర్ల నియోజకవర్గం నుంచి బొత్స మేనల్లుడు చిన్న శ్రీనుకి వియ్యంకుడు అయినటువంటి బడిగొండ అప్పలనాయుడు ఆయనకి టికెట్ ఇచ్చాడు. ఇక విశాఖ ఎంపీగా బొత్స సతీమణి బొత్స ఝాన్సీ గారికి టికెట్ ఇచ్చాడు. ఈ రకంగా ఒకే కుటుంబానికి ఐదు టికెట్లు ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి. తన సొంత చెల్లికి కడప ఎంపీ టికెట్ ఇవ్వడానికో లేదా ఒక రాజ్యసభ ఇవ్వడానికో మనసు ఒప్పలేదు. కానీ బొత్సకి మాత్రం ఆయన కుటుంబంలో ఐదుగురికి టికెట్లు ఇచ్చాడంటే మరి ఆయనకి ఎంత ప్రాధాన్యత ఇచ్చాడు అనేటువంటిది కూడా అక్కడే స్పష్టమవుతుంది. అంతేకాకుండా నేను మొదట చెప్పినట్లుగా ఎన్నికల ప్రచారంలో జగన్మోహన్ రెడ్డి బొత్స సత్యనారాయణని ఆలింగనం చేసుకుని దగ్గరకు తీసుకుని నా తండ్రి లాంటి వాడు అని చెప్పాడు. ఇదే బొత్స సత్యనారాయణ నిండు అసెంబ్లీలో తన తల్లిని అవమానించాడు అనేటువంటి విషయాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి తన రాజకీయ అవసరాల కోసం పక్కన పడేసినటువంటి పరిస్థితి. మరి రాజకీయాల కోసం ఊసరవల్లిలా రంగులు మార్చడం అంటే దానికి జగన్మోహన్ రెడ్డి పూర్తి పేటెంట్ రైట్స్ ఆయనకే ఉంటాయి. ఆయన బ్రాండ్ అంబాసిడర్గా కూడా చెప్పచ్చు. అయితే అన్ని టికెట్లు ఇచ్చినా కూడా మరి ప్రజాస్వామ్యం, ప్రజా తీర్పుకు అనుగుణంగానే రాజ్యాలు ఏర్పడతాయి కాబట్టి మరి ప్రజల తీర్పు ఎలా ఉందో మనం చూసాం. ఐదు టికెట్లు సంపాదించుకున్న botsa satyanarayana తానే గెలవలేకపోయాడు. తన కుటుంబంలో మిగతా నలుగురు సంగతి పక్కన పెడితే తనకి తాను కూడా చీపురుపల్లిలో గెలవలేనటువంటి పరిస్థితి ఏర్పడ్డది. కారణం అందరికీ తెలిసిందే, జగన్మోహన్ రెడ్డి అరాచక పాలన, వీళ్ళందరూ కలిసి చేసినటువంటి అవినీతి, అక్రమాలు, దుర్మార్గాలు, దౌర్జన్యాలు. వాటి గురించి మళ్ళీ ప్రత్యేకంగా ఇప్పుడు మళ్ళీ చెప్పాల్సినటువంటి అవసరం లేదు. అది ఎందుకంటే అది చెప్పుకుంటా పోతే చాట భారతం అంత ఉంటుంది. అయితే పోనీ ఎన్నికల్లో అంత ఘోర ఓటమి తర్వాత మరి జగన్మోహన్ రెడ్డి దగ్గర బొత్సాకున్నటువంటి ప్రాధాన్యత ఏమైనా తగ్గిందంటే ఎక్కడా తగ్గలేదు. దానికి ప్రత్యక్ష సాక్ష్యమే ఎన్నికల్లో ఎమ్మెల్యేగా ఓడిపోయినా కూడా ఎమ్మెల్సీ ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి బొత్స సత్యనారాయణకి. ఎమ్మెల్సీ ఇచ్చి మరి తనకి తన దగ్గర botsa satyanarayana పట్ల ఎంత సా అనురాగం ఉంది, ఎంత ప్రేమ ఉంది, ఎంత ఆయనకి సాన్నిహిత్యం ఉంది, మరి బొత్సాతో ఉన్నటువంటి అనుబంధం ఏమిటి అనేటువంటిది కూడా చాటుకున్నాడు జగన్మోహన్ రెడ్డి ఆ ఎమ్మెల్సీ ఇవ్వడం ద్వారా. అయితే ఎమ్మెల్సీ ఇచ్చి మరి ఇంత చేసిన తర్వాత ఇప్పుడు botsa satyanarayana జగన్మోహన్ రెడ్డికి షాక్ ఇవ్వడం ఏమిటి, ఏ రకమైనటువంటి షాక్ ఇవ్వబోతా ఉన్నాడు, అసలు ఏమిటి జగన్మోహన్ రెడ్డికి బొత్స నుంచి తగలబోయేటువంటి షాక్ అనేటువంటిది ఒకసారి చూస్తే, ఎస్ ఎమ్మెల్సీ ఇచ్చాడు, కానీ ఏదైతే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తున్నాం. దాదాపు కూటమి ప్రభుత్వం పైన ఆయా పార్టీలు, కూటమిలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు తెలుగుదేశం, janasena, భారతీయ జనతా పార్టీ, ఆ పార్టీ క్యాడర్లలోనే గడిచిన తొమ్మిది నెలలుగా మనం చూసుకుంటే ఒకంత నిస్పృహ, ఒకంత నైరాస్యం, వాళ్ళు కొంత పెదవి విరుస్తూ ఉన్నారు కూటమి ప్రభుత్వం పైన. కారణం ఏమిటి అంటే గడిచిన ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో వేధింపులు చూసాం, అరాచకాలు చూసాం, దౌర్జన్యాలు చూసాం, దాష్టికాలు చూసాం. కానీ వీటన్నిటికంటే ఎక్కువగా అవినీతి, అక్రమాలు, కుంభకోణాలు ఇలా కూడా జరిగినాయి కదా. మరి వాళ్ళపైన చర్యలు తీసుకోరేమిటి? జగన్ అండ్ గ్యాంగ్ ఉన్నారు కదా, ఐదేళ్ల పాటు రాష్ట్రాన్ని దోచుకు తిన్నారు కదా, వాళ్ళ మీద ఇంకా చర్యలు తీసుకోవట్లేదు ఏమిటి అని చెప్పి ఆరేడు నెలల పాటు వాళ్ళు మొదటి నుంచి ఇదే పెదవి విరుస్తూ వచ్చారు ఆ పార్టీల్లో ఉండేటువంటి క్యాడర్. అయితే కూటమి ప్రభుత్వం అందరినీ ఫిక్స్ చేస్తూ ఉంది అనేటువంటిది గ్రహించలేకపోయారు. ఎందుకు అంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు అచ్చెన్నాయుడు గారి దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు గారి వరకు అందరినీ అరెస్టులు చేశాడు. కానీ అరెస్టులు చేసినప్పుడు న్యాయస్థానాలకు వెళ్తే వాళ్ళ మీద కనీసం ప్రాథమికంగా ఒకటంటే ఒక్క ఆధారం కూడా నిరూపించేది చూపించలేకపోయాడు. ఎందుకంటే అక్కడ ఏమైనా ఉండాలి కదా, తప్పు జరిగుంటే కదా. జగన్మోహన్ రెడ్డి రాజకీయ కక్ష సాధింపుల్లో భాగంగా అచ్చెన్నాయుడు గారి దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు గారి వరకు అరెస్టులు చేశాడు, ఎక్కడ ఆధారాలు లేకపోయినా కూడా. కానీ ఇప్పుడు వీళ్ళు తప్పులు చేశారు, ఆ తప్పులన్నీ కూడా కళ్ళ ఎదుట కనిపిస్తూ ఉన్నాయి. అయితే కళ్ళ ఎదుట కనిపిస్తున్నాయి కదా అని చెప్పి అరెస్టు చేసి వేసేస్తే జగన్మోహన్ రెడ్డికిను కూటమి ప్రభుత్వానికి తేడా ఏముంటుంది? ఇదే ఆలోచించారు కూటమి ప్రభుత్వ పెద్దలు, ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan గారు. ఎస్, తప్పులు చేసిన వాళ్ళని ఎవరిని వదలకూడదు, ప్రతి ఒక్కళ్ళని కూడా పూర్తి ఆధారాలతోటే ఫిక్స్ చేయాలి. ఆధారాలు చూపిస్తే వాళ్ళు చేసినటువంటి తప్పులకి, వాళ్ళు చేసినటువంటి ఆ పాపాలకి సరైనటువంటి శిక్ష పడాలి అని చెప్పి వాళ్ళు ఒక నిర్ణయం తీసుకుని మరి అధికారంలోకి వచ్చినటువంటి మొదటి రోజు నుంచి జగన్మోహన్ రెడ్డి తాను అధికారంలో ఉన్న ఐదేళ్లు వ్యవస్థలన్నింటినీ నాశనం చేశాడు. ఎక్కడికక్కడ వ్యవస్థల్ని నిర్వీర్యం చేసుకుంటూ వచ్చాడు. వాటన్నిటినీ ఈ రోజున గాడిలో పెడుతూ మరి దారి తప్పినటువంటి అధికారులందరినీ కూడా మళ్ళీ దారిలోకి తీస్తూ, ఎవరైతే దారిలోకి రాని వాళ్ళు ఉంటారో వాళ్ళందరినీ కూడా కట్ చేసి పక్కన పెడుతూ జరిగినటువంటి తప్పులు ఏవైతే జరిగినటువంటి అవినీతి, అక్రమాలు, కుంభకోణాలు ఉన్నాయో వాటన్నిటికీ కూడా పూర్తి ఆధారాలు తీస్తూ, ముఖ్యంగా చూస్తే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సంబంధించి భూ దోపిడీలు జస్ట్ తొమ్మిది వందల యాభై ఎకరాలు అనేటువంటిది ప్రాథమికంగా వచ్చినటువంటి నివేదికే. తొమ్మిది వందల యాభై ఎకరాలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి దోపిడీ చేశాడు అని ప్రాథమికంగా వచ్చినటువంటి ఆధారం నివేదికే. కానీ అది కాకుండా వేల ఎకరాలు దోపిడీ చేశాడు అనేటువంటి ఆరోపణలు ఉన్నాయి. మరి వాటన్నిటిపైన కూడా సమగ్రమైనటువంటి విచారణ జరుగుతూ ఉంది. వాటికి సంబంధించినటువంటి నివేదిక వచ్చిన తర్వాత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వెళ్తాడు. ఈ లోపల జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఇప్పుడు తాజాగా చూసుకుంటే ఒకవైపున నటి జత్వానీ కేసు, మరి ఏదైతే తన మిత్రుడు ఒక బిజినెస్ టైకూన్ కోసం జగన్మోహన్ రెడ్డి ముగ్గురు ఐపీఎస్ అధికారులని మరి ఒక బృందాన్ని ముంబైకి పంపించి ఆ మహిళని, ముంబై నటి జత్వానీ గారిని అరెస్టు చేయించి కిడ్నాప్ వ్యవహారంలాగా ఒక మాఫియాలాగా ఆవిడని ఎలాగ తీసుకొచ్చారు, ఏ రకంగా నలభై రెండు రోజుల పాటు వేధింపులకు గురి చేశారు, ఏమిటి అనేటువంటిది ఆ కేసు పైన ఇప్పుడు విచారణ జరుగుతూ ఉంది. ప్రత్యేకంగా ఏదైతే గనక ఆ విచారణలో ఒక సీనియర్ ఐపీఎస్ అధికారి, డీజీపీ ర్యాంక్ అధికారి ఆయన అరెస్ట్ అయ్యాడు. ఆయనతో పాటు ఇంకో ఇద్దరు ఐపీఎస్ అధికారులు కూడా రేపో మాపో అరెస్ట్ కాబోతున్నారు అనేటువంటిది కూడా వస్తూ ఉంది. మరి ఇదంతా కూడా ఎవరి కోసం చేశారయ్యా, ఎందుకోసం చేశారు అనేటువంటిది విచారణలో ఏం బయటకు వస్తూ ఉంది? అంతా జగన్మోహన్ రెడ్డి గారి కోసమే అనేటువంటిది స్పష్టంగా కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. ఇంకోవైపున మద్యం కుంభకోణం, మద్యం కుంభకోణంలో కేసిరెడ్డి రాజ్, చాణక్య, బాలాజీ ఈ రకంగా ఒక్కొక్కళ్ళు అరెస్ట్ అవుతా ఉన్నారు. అరెస్ట్ అవుతున్న వాళ్ళందరూ కూడా vijayasai reddy సహా అందరూ ఏం చెప్తా ఉన్నారు? జగన్మోహన్ రెడ్డి. అందరూ చెప్తున్నటువంటి పేరు జగన్మోహన్ రెడ్డి. vijayasai reddy చెప్పట్లేదు అనుకోండి, vijayasai reddy వీళ్ళ పేర్లు చెప్తే వీళ్ళందరినీ తీసుకొచ్చి బొక్కలో వేస్తే వీళ్ళు విచారణలో చెప్తుందంతా కూడా మేము చేసింది జగన్మోహన్ రెడ్డి కోసం అని చెప్పి. ఈ క్రమంలో మద్యం కుంభకోణం జగన్మోహన్ రెడ్డి మెడకి ఉచ్చుగా బిగియబోతా ఉంది. ఇక ఇంకో పక్కన శాండ్ పైన అంటే ఇసుక దోపిడీ ఏ రకంగా చేశారు దానిపైన విచారణ జరగబోతా ఉంది. ఇంకా ల్యాండ్, శాండ్, మైన్, వైన్ ఒకటి కాదు జగన్మోహన్ రెడ్డి చేయనటువంటి అవినీతి కుంభకోణాలు అవన్నీ కూడా ఈ రోజున ఒక్కొక్కటిగా తవ్వుతూ ఉంటే మరి వాటి లోతు ఎంత అనేటువంటిది కూడా తెలియనటువంటి పరిస్థితుల్లో వాటన్నిటిపైన కూడా సమగ్రంగా విచారణ జరుపుతూ ఉంది కూటమి ప్రభుత్వం. నివేదికలు కూడా సిద్ధమవుతూ ఉన్నాయి. ఇంకో పక్కన జగన్మోహన్ రెడ్డి మరి ఆయనకి ఏర్పడుతున్నటువంటి రాజకీయ పరిస్థితులు, ఖచ్చితంగా ఆయన మెడకి బిగేబోతున్నటువంటి కేసుల ఉచ్చు, ఈ క్రమంలో ఆయనతో ప్రయాణం చేస్తే మన భవిష్యత్తుకే దెబ్బ అనేటువంటి నిర్ణయంతో మరి ఆయనతోటి దశాబ్దాలుగా, అంటే ఆయన కుటుంబంతో దశాబ్దాలుగా ప్రయాణం చేస్తున్నటువంటి వాళ్ళు కూడా ఒక్కొక్కరుగా ఆయన వీడి బయటకు వెళ్ళిపోతూ ఉన్నారు. మొన్ననే vijayasai reddy వెళ్ళిపోయాడు. ఇక నిన్న కాకినాడ సెజ్ వ్యవహారంలో, కాకినాడ సీపోర్టు కాకినాడ సెజ్ వ్యవహారంలో మరి వైవి సుబ్బారెడ్డి కొడుకు ఆయనది కీలక పాత్ర. మరి ఆయన చేసింది ఎవరి కోసం అంటే జగన్మోహన్ రెడ్డి కోసం. మరి అలాంటి వైవి సుబ్బారెడ్డిని కూడా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి మోసం చేశాడు అనేటువంటి వ్యవహారంతో వైవి సుబ్బారెడ్డి కుటుంబం కూడా జగన్మోహన్ రెడ్డితోటి అంటి ముట్టనట్టుగా ఉంటుంది. ఈ రోజున వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డికి దూరంగా ఉంటున్నటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. మరి జగన్మోహన్ రెడ్డికి అత్యంత ఆప్తులుగా, అందులోనూ ఇంట్లో మనుషులుగా, అందులోనూ బంధువులే జగన్మోహన్ రెడ్డిని కాదని పక్కన పెడుతున్నటువంటి క్రమంలో ఇప్పుడు ఈ కేసుల ప్రక్రియతోటి జగన్మోహన్ రెడ్డి జైలుకు పోవడం ఖాయంగా కనిపిస్తూ ఉంది. ఈ కేసులతోటి జరుగుతున్నటువంటి పరిణామాలు, జరుగుతున్నటువంటి విచారణ, కూటమి ప్రభుత్వం ఏదైతే గనక జరుపుతున్నటువంటి నమోదు చేస్తున్నటువంటి కేసులు, వాటిపైన విచారణ, ఈ ప్రక్రియలన్నీ చూస్తూ ఉంటే మరి ఒక సీనియర్ నాయకుడే కదా botsa satyanarayana, అందుకే ఆయనకు కూడా అర్థమైపోయింది జగన్మోహన్ రెడ్డి రాజకీయంగా సమాధి కాబోతా ఉన్నాడు. మరి ఇప్పటికీ అదే పార్టీలో కొనసాగితే ఆనాడు మరి కాంగ్రెస్ పార్టీ పీసీసీ చీఫ్ అయితే అయ్యాడు, ముఖ్యమంత్రి అయ్యే రేస్ వరకు వెళ్ళాడు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే భూస్థాపితం అయిపోతూ ఉంటే, అదే ఈ రోజున రాష్ట్ర ప్రజలకి ఒక భూతంలా కనిపిస్తూ ఉంటే, మరి జగన్మోహన్ రెడ్డి తోటి ఇంకా కలిసి ఉంటే తన రాజకీయ భవిష్యత్తుకి పెద్ద దెబ్బ తగలబోతా ఉంది, తనకి ఇంకా రాజకీయంగా తాను కూడా భూస్థాపితం అయిపోతాను అనేటువంటి ఒక నిర్ణయానికి వచ్చినటువంటి botsa satyanarayana మరి తన అనుచరులతోటి కూడా ఇటీవల ఒక సమావేశం నిర్వహించుకోవటం, ఆ సమావేశంలో తాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డికి గుడ్ బై చెప్పి బయటకి వచ్చేయాలి అనేటువంటి ఆలోచన చేస్తున్నట్లుగా తన మనసులో మాటని పంచుకున్నారట. మరి ఈ క్రమంలోనే బయటకు వచ్చిన తర్వాత ఆయన చేసినటువంటి అవినీతి అక్రమాల నుంచి తప్పించుకోవాలంటే ఏదో ఒక రాజకీయ పార్టీ అండ కావాలి. మరి అటు తెలుగుదేశం ఇటు janasena అయితే ఆయన్ని రానిచ్చేటువంటి పరిస్థితులు ఉండవు. ఎందుకంటే janasena ఒకటికి రెండు సార్లు వెళ్ళి Pawan Kalyan గారిని ఆలింగనం చేసుకోవటం, అసెంబ్లీ దగ్గర ఆయన్ని పలకరించటం, ఇలాంటి పరిణామాలు చూసాం. ఈ క్రమంలో జనసేనలోకి ఆయన వెళ్ళేటువంటి అవకాశాలు ఉంటాయి అనేటువంటి ప్రచారాలు కూడా జరిగినాయి. అయితే అందులో ఏ మేరకు అవకాశాలు ఉన్నాయనేటువంటి తెలియదు. కానీ botsa satyanarayana మొదటి నుంచి కూడా ఆయన చూపు మళ్ళీ జాతీయ పార్టీ వైపే వెళ్తూ ఉంది. ఆయన భారతీయ జనతా పార్టీలోకి వెళ్లే దిశగా ఆలోచనలు చేస్తూ ఉన్నారు. ఒకవేళ వైసీపీకి గుడ్ బై చెప్పి బయటకు వస్తే ఆయన ఎక్కువగా ఆయన ఇష్టపడేది కానీ ఆయన అభిప్రాయం కానీ భారతీయ జనతా పార్టీలోకి వెళ్ళాలి, ఆ వెళ్ళడం ద్వారా తాను కూడా కేసుల నుంచి తప్పించుకోవచ్చు అనేటువంటి అభిప్రాయంతో botsa satyanarayana ఉన్నారు అనేటువంటి ఒక ప్రచారం, ఒక చర్చ కూడా ఆయన అనుచరగణం నుంచి వినిపిస్తూ ఉంది. మరి ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డితోటి కలిసి ఉంటే తమ రాజకీయ భవిష్యత్తు కూడా ప్రశ్నార్థకంగా మారేటువంటి ప్రమాదం పొంచి ఉంది అనేటువంటి నిర్ణయంతో బొత్స ఈ రకంగా పార్టీని వీడి జగన్మోహన్ రెడ్డికి గుడ్ బై చెప్పాలి అనేటువంటి నిర్ణయానికి వచ్చారు. అదే జగన్మోహన్ రెడ్డికి బొత్స ఇవ్వబోయేటువంటి ఒక షాక్ అనేటువంటి ఒక ప్రచారం కూడా అటు బొత్స అనుచరగణంలో అలాగే ఏపీ పాలిటిక్స్లో కూడా పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి పరిస్థితి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.